ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబా గారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు రెండు పదాలను తీసుకువచ్చానమ్మా. వాటిలో ఒక పదాన్ని తాకు, నీ జీవితం గురించి చెబుతాను. నువ్వు కోరికనే కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తమ్మునేలు చూశారు కదండి, జీవితం, దారి ఈ రెండు పదాలలో ఒక పదాన్ని అయితే మీరు ఎంచుకోండి. బాబా గారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే జీవితం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు నీ జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదుర్కొన్నావు. ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు అనేవి వచ్చి చేరాయి తల్లి. వాటితోటి ఎంతగానో పోరాడావు, ఇప్పటికీ కూడా పోరాడుతూనే ఉన్నావు. నీ జీవితంలో ప్రతి విషయము కూడా నీ ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. కొంతమంది మనుషులు నిన్ను మాటలతోటి ఎంతో బాధ పెడుతున్నారు. ఆ మాటలకి నువ్వు విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నీకు నేను సహాయం చేయటం లేదు అని నువ్వు బాధపడుతున్నావు తల్లి. ప్రతిరోజు కూడా కళ్ళంటా నీళ్లు పెట్టుకుంటూ ఉంటున్నావు. నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు. గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్లే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వు నిర్ణయించుకోవాలి తల్లి. జీవితం చాలా విలువైనదమ్మా. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఇవి రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే గాని బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే గాని ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి తల్లి. అప్పుడే నీ జీవితంలో పడ్డ అవమానాలు తొలగిపోతాయి. నీకు జీవితంలో వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి తల్లి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు.
స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే నీతోటి ఉంటారు. నీ దగ్గర డబ్బు లేనప్పుడు ఎవ్వరూ ఉండరు. అప్పుడు నీకు తెలుస్తుందమ్మా, ఎవరు ఎలాంటి వారు అనేది నీకు అర్థమవుతుంది. ఒకటి చెప్తాను విను తల్లి, మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. నువ్వు వారు వెళ్ళిపోయారు అని విచారించవద్దమ్మా. నీ జీవితం నీది, నీకోసం నువ్వు జీవించు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదని బాధపడవద్దు, మర్యాద ఇవ్వలేదు అని ఆవేశపడవద్దు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదు అని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చే అంత సంస్కారం వారికి లేదు అని అర్థం చేసుకో తల్లి. జీవితాన్ని పట్టుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను అనుభవించావు. ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగింది తల్లి. నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఈ రోజున ఫలితం అనేది వస్తుంది తల్లి. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, చనిపోవాలి అని అనుకున్నావు. ఒక్క క్షణం ఆలోచించకుండా చనిపోవాలి అని నిర్ణయం తీసుకున్నావు తల్లి. కానీ నీకు నేను పదే పదే చెప్పబట్టి ఆ నిర్ణయాన్ని నువ్వు వెనక్కి తీసుకోగలిగావు. కాబట్టే నీ జీవితం ఇప్పుడు సంతోషంగా ఉంటుంది తల్లి. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించుకోవాలి తప్ప చావు ఒకటే పరిష్కారం కాదు తల్లి. ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు చావు అనే మాట, ఆలోచన మనసులోకే రాకూడదమ్మా. ఇప్పుడు చూసావు కదా తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావో. భర్త పిల్లలతో కలిసి ఎంత సంతోషంగా ఉన్నావు. ఇంత అందమైన జీవితాన్ని నువ్వు మిస్ అయ్యేదానివి కదా తల్లి. క్షణం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఈ సంతోషాన్నంతా కూడా కోల్పోయేదానివి తల్లి. ఎప్పుడైనా సరేనమ్మా, నువ్వు వేసే ప్రతి అడుగు ఆచితూచి వెయ్యి. అప్పుడు నీ జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి. నీకెప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వను తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండేలానే చూస్తానమ్మా. కొన్ని ఆటుపోటులు ఎదురయ్యాయి అంటే అవి నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలాలే తప్ప మరొకటి ఏమీ కాదు తల్లి. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా నేను చేస్తానమ్మా. చేశాను కూడా, అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి జీవితంలో సంతోషంగా ఉంటావు, ఇంకా ఎన్నో ఆనందాలు చవిచూస్తావు. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు. జీవితాన్ని పట్టుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ పరిస్థితులు బాగోలేదు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు. ఏమి చేసినా కలిసి రావటం లేదు, ఏ వ్యాపారం చేసినా కలిసి రావటం లేదు, ఏ ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావమ్మా. కొన్నిసార్లు నీ జీవితం పుస్తకంలో పేజీ తిప్పినంత ఈజీగా గడిచిపోదు తల్లి. సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. తడబడిన త్వరబడిన ఆస్వాదించాలి, ఆశించాలి, తద్వారా కుదుట పడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది తల్లి. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు నీకు ఒక పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి వచ్చిన పరిస్థితులను చూసి నువ్వు ఎటువంటి బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నిశ్చింతంగా ఉండు. నీ తోడుగా నేను ఉంటాను. నా సాయి నాన్న నాతోనే ఉన్నాడు అనే నమ్మకంతో ఉండమ్మా. అన్నీ కూడా నీకు మంచే జరుగుతాయి తల్లి. శుభాలు జరుగుతాయి. సంతోషంగా ఉండు. ఇప్పుడైతే దారి పట్టుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఏ దారి ఎంచుకున్నా అది ఏమాత్రమూ కూడా కలిసి రావటం లేదు తల్లి. గమ్యం చేరేందుకు 1000 మార్గాలు ఉన్నా అవి ఉపయోగించుకోవటం చేత కాకపోతే అవన్నీ కూడా వ్యర్థమే తల్లి. ఎంచుకున్న దారి మంచిదా కాదా అని, సరైనదా కాదా అని ముందే తెలుసుకో అమ్మా. తెలుసుకుని నువ్వు అప్పుడు నువ్వు ఎంచుకున్న దారి నా అనుమతితోటి నా దగ్గర చీటీలు వేసి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని అప్పుడు నువ్వు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు నువ్వు జీవితంలో ఎదరికి వెళ్ళగలుగుతావు. దారి పట్టుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఏ దారి కనపడక ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. ఒక్కటి చెప్తాను విను తల్లి. నీరు ఉన్న వాడని ఏమీ చెయ్యదు. వాడలోకి నీరు చేరితేనే ప్రమాదం. అలాగే మనిషికి సమస్యలు చుట్టుముట్టినప్పుడు మనిషిని కృంగతీయవు. ఆ సమస్యలను మనసులో పెట్టుకుంటేనే ప్రమాదం. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉన్నంత వరకు ఏ సమస్య కూడా మనిషిని కృంగతీయదు తల్లి. నువ్వు చేసే పనులలో కొన్ని కొన్ని మార్పులు చేసుకో అమ్మా. అలాగే కొన్ని మంచి కార్యాలైతే చెయ్యి. నీ జీవితానికి ఒక మంచి దారి దొరుకుతుంది. అలాగే నువ్వు చేసే ప్రతి పని కూడా స్వచ్ఛమైనదై ఉండాలి తల్లి. ఒకటి చెబుతాను వినమ్మా. సహాయం కోరే ప్రతి ఒక్కడూ కూడా బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవుడే. అందుకనే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని. కాబట్టి నీకు ఓపికన్నంతలో ఎవరికైనా సహాయం చేయి తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుందమ్మా. ఎటువంటి కష్టాలు కూడా నీ దరి చేరనివ్వను. కూడా సంతోషంగా ఉంటావమ్మా. నేను చెప్పినట్లుగా నా అడుగు జాడల్లో నడువు తల్లి. ఇప్పుడు కూడా నీకు ఒక మంచి దారి అనేది నీ జీవితంలో ఉంటూనే ఉంటుందమ్మా అని అయితే మన బాబాగారు దారి పట్టుకున్న వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.